Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, చాలామంది నన్ను ఈ Facebook auto liker గురించి చెప్పమని చెప్పి ఒక వీడియోని చేయమని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో ఈ వీడియోలో నేను Facebook auto like అప్లికేషన్ను లేదా వెబ్సైట్ను యూజ్ చేయడం కరెక్టా లేదా రాంగా, అదేవిధంగా ఈ Facebook auto liker application లేదా వెబ్సైట్ ద్వారా లాభ నష్టాల గురించి మీకు చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు Facebook లో ఫోటోల పైన మరియు స్టేటస్ల పైన లైక్ అనేవి చాలా కనబడుతున్నాయి. ఈ లైక్స్లను చూసి ఇది ఒరిజినల్గా వచ్చిన లైక్సా లేదా ఇతను ఏదైనా ఆటో లైకర్ను ఉపయోగించాడా అనే సందేహం అందరికీ కలుగుతూ ఉంది. ఫ్రెండ్స్, మీరు ఆటో లైక్ను యూజ్ చేయడం వల్ల మీకు లాభం ఒక్కటే ఫ్రెండ్స్, అది ఏంటంటే మీరు చేసిన పోస్ట్లకి లైక్స్ అనేది మాత్రం వస్తాయి. కానీ నష్టాలు ఉన్నాయి ఫ్రెండ్స్, అందులోనే కొన్ని చెప్తాను చూడండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూడండి, మీరు Facebook ఆటో లైకర్ను యూజ్ చేసినట్లయితే మీ Facebook యొక్క ఐడి మరియు పాస్వర్డ్ అనేది వాళ్ళు తీసుకుంటారు. సో మీ Facebook యొక్క అకౌంట్ అనేది హ్యాక్ అయినట్లే కదా. ఇంకా చూడండి, ఈ auto liker వల్ల Facebook లో ఏదైనా తప్పుడు పోస్ట్ చేయడానికి ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర మీ Facebook ఐడి మరియు పాస్వర్డ్ అనేది ఉంటుంది. కానీ ఇప్పటి వరకు ఇలాంటిది ఏమీ జరగలేదనుకోండి, కానీ జరగదు అని ఖచ్చితంగా మాత్రం ఎవడు చెప్పలేడు. ఒకవేళ ఇలాంటి తప్పుడు పోస్టులు మాత్రం మీ అకౌంట్ నుంచి వాళ్ళు పోస్ట్ చేసినట్లయితే దీనికి పూర్తి బాధ్యత మీరే మోయాలి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇంకా చూడండి, ఈ ఆటో లైక్ల వల్ల వచ్చిన లైక్స్ అన్నీ మీకు తెలియని వాళ్ళు లైక్ చేస్తారన్నమాట. అది కూడా వాళ్ళు చేయరు ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ లేదా వెబ్సైటు వాళ్ళ అకౌంట్ నుంచి మీ పోస్టులకి లైక్ చేపిస్తుంది. ఇలాంటి లైక్స్ మీకు అవసరమా? ఇంకా చూడండి, ఈ Facebook auto liker అప్లికేషన్ను లేదా వెబ్సైట్ను మీరు యూజ్ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ మీరు రిజిస్టర్ అనేది చేసుకోవాలి. అప్పుడు మీ Facebook ఐడి మరియు పాస్వర్డ్ అనేది వాళ్ళు తీసుకుంటారు. మరియు మీ Facebook లో కొన్ని సెట్టింగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఆ సెట్టింగ్స్ అనేది ప్రైవసీలో ఉంటాయి, దాన్ని వాళ్ళు పబ్లిక్ చేస్తారు. సో దీనివల్ల మీ Facebook లో ఉన్నదన్నీ పబ్లిక్ అయిపోతుంది. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, మీరు ఏదైనా ఒక Facebook లో పోస్ట్ చేసినట్లయితే ఆ పోస్ట్కి ఆటో లైకర్ను ఉపయోగించారు అనుకోండి, అప్పుడు ఆ auto liker ద్వారా మీ పోస్ట్కి 1000 లైక్స్ అనేవి వస్తాయి. అప్పుడు దీని అర్థం ఏమిటి ఫ్రెండ్స్ అంటే, ఈ auto liker అప్లికేషన్ లేదా వెబ్సైట్స్ ఉంటాయి కదా, వీళ్ళ దగ్గర 1000 మంది యొక్క Facebook ఐడి మరియు పాస్వర్డ్ ఉన్నట్లే కదా. సో వీరు ఒక్కొక్క అకౌంట్ నుంచి మీ పోస్ట్కి లైక్స్ అనేది ఇప్పిస్తారు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఆ 1000 మందిలో ఎవడైనా ఒక పోస్ట్ చేసినట్లయితే అతను మళ్ళీ ఈ auto liker అప్లికేషన్ యూజ్ చేశాడనుకోండి, మీ అకౌంట్ నుంచి కూడా ఆ అన్నోన్ పర్సన్ యొక్క పోస్ట్కి లైక్ అనేది ఇప్పిస్తాడు. సో దీనివల్ల మీకు నష్టం ఉంది ఫ్రెండ్స్. అది ఎలా అంటే, ఎవడో ఒకడు ఏదో ఒక నీచమైన పోస్ట్ చేశాడనుకోండి, మీ అకౌంట్ నుంచి ఈ auto liker అప్లికేషన్ లేదా వెబ్సైట్ అనేది ఆ పోస్ట్కి లైక్ అనేది ఇప్పిస్తాడు. సో దీనివల్ల మీకు నష్టమే, ఎందుకంటే ఆ పోస్ట్ ఏందో మీకు తెలీదు. వాడు ఫోటో పోస్ట్ చేశాడా, లేకపోతే వీడియో పోస్ట్ చేశాడా, లేకపోతే పోర్న్ వీడియో పోస్ట్ చేశాడా అని ఏమీ తెలీదు మీకు. కానీ మీ అకౌంట్ నుంచి మాత్రం అతనికి ఒక లైక్ అనేది వెళ్ళిపోతుంది. ఆ పనికిరాని పోస్ట్కి మీరు లైక్ చేసినట్లే కదా. సో ఈ auto liker అప్లికేషన్ను లేదా వెబ్సైట్ను మీరు యూజ్ చేయడం వల్ల మీకు నష్టమే ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు నిజమైన లైక్స్ మరియు కామెంట్స్ కావాలి అనుకుంటే వీలైనంత వరకు మంచి మంచి పోస్టులు చేయండి. అదేవిధంగా ఎక్కువ మంది ఫ్రెండ్స్ని చేసుకోండి. వాళ్ళు పోస్ట్ చేసినటువంటి పోస్టులకి మీరు లైక్ చేయండి. అదేవిధంగా మంచి మంచి కామెంట్స్ చేయండి. మీరే చూడండి, మీ పోస్టులకి వాళ్ళు కూడా మంచి మంచి కామెంట్స్ చేస్తారు. Good, excellent, good job, good bro, well done, super, ఇలాంటి కామెంట్స్, ఒరిజినల్ కామెంట్స్ మరియు ఒరిజినల్ లైక్స్ అనేవి మీకు వస్తాయి. ఫ్రెండ్స్, చివరిగా ఒక విషయం చెప్తాను చూడండి. వీలైనంత వరకు ఈ ఆటో లైకర్ను యూజ్ చేయకండి. మీరే మీ చేతులతోనే వేరే వాళ్ళ పోస్టులకి లైక్ మరియు కామెంట్ చేయండి. అదేవిధంగా మీ పోస్టులకి వేరే వాళ్ళ దగ్గర నుంచి ఒరిజినల్ లైక్స్ మరియు కామెంట్స్ పొందండి. ఫ్రెండ్స్, నిజమైన లైక్స్ మరియు నిజమైన కామెంట్స్ పొందడంలో ఆ కిక్కే వేరప్ప. కావాలంటే చూడండి, నేను ప్రీవియస్ నా Facebook అకౌంట్ నుంచి కొన్ని పోస్టులు చేశాను. దీనికి లైక్స్, కామెంట్స్, షేర్స్ ఏ విధంగా ఉన్నాయని మీరే చూడొచ్చు. చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే mobile, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.